తీయడం కూడా. దాదాపుగా 2-3 రోజుల నుంచి మనసంతా కూడా చాలా కష్టంగా ఉంది. మొత్తం శ్రీవారి భక్తులందరికీ కూడా చాలా బాధాకరమైనటువంటి అంశం ఇది. ఎందుకంటే తిరుమల శ్రీవారి మహాప్రసాదం లడ్డూలో జంతువుల కొవ్వుతో తయారు చేసినటువంటి నూనెలు కలిపారని చెప్పేసి వార్తలు అన్నవి రావడం, సో మొత్తం భక్త కోటినందరినీ కూడా తీవ్ర దిగ్భ్రాంతికైతే గురి చేసింది. సో ఇటువంటి సంఘటనలు జరగడం వల్ల సమాజంలో ఉన్నటువంటి అందరిపైన కూడా ఒక తీవ్ర ప్రభావం అన్నది చూపిస్తుంది. సో దీనికి బాధ్యులైనటువంటి వారిని కఠినంగా శిక్షించవలసిందిగా యావత్ దేశం మొత్తం స్పందించింది. సో కొందరైతే రాజకీయాలు అంటున్నారు, మరికొందరైతే కావాలని ప్రచారాలు చేస్తున్నారు అంటున్నారు. అయితే మొత్తానికైతే అక్కడ జరిగింది మాత్రం నిజం. మరి ఆ నిజమేంటి? నిజంగా అందులో ఉన్నాయా, కలిపారా, ఆ మహాప్రసాదాన్ని అపవిత్రం చేశారా అన్నది తెలియాల్సినటువంటి అంశం, తెలియజేయాల్సినటువంటి సందర్భం కూడా ఈ సమయంలో ఉంటుంది. మొత్తానికైతే దేశవ్యాప్తంగా ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి దారుణానికి ఒడిగట్టినటువంటి దుర్మార్గులను ఖచ్చితంగా శిక్షించవలసినటువంటి సమయం వచ్చింది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు తిరుమల శ్రీనివాసుడి మహాప్రసాదంలో జంతువుల కొవ్వు మాంసాలు కలిపారని చెప్పేసి సాక్షాత్తు ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పడం అన్నది తీవ్ర బాధనైతే కలిగించినటువంటి అంశం. సో గత ప్రభుత్వం చేసినటువంటి ఈ దారుణం, ఈ మహాపాపానికి ఖచ్చితంగా ప్రాయశ్చిత్తం అన్నది లేదని చెప్పాలి. ఖచ్చితంగా దోషుల్ని కఠినంగా శిక్షించవలసినటువంటి సమయం, సందర్భం అయితే వచ్చింది. ఖచ్చితంగా ఇంత దారుణాలు ఒడిగట్టినటువంటి ప్రతి ఒక్క బాధ్యునిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి అందరూ కూడా చెప్పడం జరిగింది. కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతీసినటువంటి దుర్మార్గపు చరిత్ర ఇది. ఎంతకాలమని ఇంకా అనుకుంటూ ఉంటారు. మొత్తానికి దీనికి కారణం ఏంటంటే ఈ అన్యమతస్తులందరినీ టీటీడీలో చేర్చుకోవడం అన్నదే చాలా పెద్ద తప్పని చాలామంది చెప్తున్నారు. సో మీకు ఆ దేవుడి పైన విశ్వాసం లేనప్పుడు మీరు ఎందుకు అందులో పనిచేయాలి? అని ప్రభుత్వాలు కూడా వాళ్ళకి వేలు వేలు శాలరీలు ఇచ్చి వేలు వేలు కూడా ప్రభుత్వం వాళ్ళకి నమ్మకం లేని వాళ్ళని తీసుకొని వచ్చి ఇప్పుడు కూడా టీటీడీలో మనం చూసామంటే చాలామంది కూడా అన్యమతస్తులే ఉన్నారు. మరి ముఖ్యంగా దాపరికం ఎందుకంటే ఇందులో ఎక్కువ మంది క్రైస్తవులే ఉన్నారు. మరి ఇక్కడ వారు మరి తిరుమలలో టీటీడీలో చాలామంది జాబులు చేసే వాళ్ళంతా కూడా క్రైస్తవులే. మరి హిందూ ధార్మిక చట్టాల ప్రకారం మరి అన్యమతస్తులను ఎందుకు మరి టీటీడీలో వారు పోస్టులలో పెట్టి వాళ్ళని తీసుకోవడం అన్నది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఇప్పుడున్న ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా స్పందించి టీటీడీలో అన్యమతస్తులందరినీ కూడా తొలగించి టీటీడీని ప్రక్షాళన చేయవలసిందిగా మొత్తం అయితే అందరూ కోరుకుంటున్నారు. అన్యమతస్తుల వల్లనే ఇటువంటి పరిస్థితులు కూడా దాపరించి ఉండొచ్చు. చాలామంది అన్యమతస్తులు, ఒకరి కాదు ఇద్దరు కాదు, టీటీడీ మొత్తం చూసుకున్నామంటే చాలామంది కూడా క్రైస్తవులే అక్కడ, వాళ్ళ రాజ్యమే అనుకోవచ్చు. మరి మహాపవిత్ర దేవాలయమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీలో అన్యమతస్తులకు ఎందుకండి మీరు పోస్టులు జాబులు ఇచ్చేది? వేరే వాళ్ళు దొరకలేదనే. ఈ దేవుని నమ్మనప్పుడు ఈ దేవుడి దగ్గర పనిచేసే వెలుసుబాటు వాళ్ళకి ఎందుకు కలిగించాలి? రాజకీయాలు మాని ప్రభుత్వాలన్నీ కూడా ఖచ్చితంగా ఇటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలపైన ఉక్కుపాదం మోపాల్సినటువంటి సందర్భం ఉంటుంది. ఇదేం చిన్న విషయమా? ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతినేటువంటి అంశం ఇది. ఖచ్చితంగా దీనిపైన ప్రతి ఒక్క హిందువు కూడా స్పందించవలసినటువంటి సందర్భం ఉంటుంది. మహాప్రసాదాల్లో కూడా ఇంత కల్తీ అంటే కల్తీ లేనిది ఎక్కడుందండి సమాజం? మొత్తం కల్తీ చేసి పెట్టి భ్రష్టు పట్టించారు మొత్తాన్ని. అన్ని ఫుడ్ దగ్గర నుంచి తర్వాత చివరికి దేవుడికి పెట్టి ప్రసాదం నైవేద్యాల్లో కూడా కల్తీలకు దిగబడ్డారంటే ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఇంకెక్కడన్నా ఉంటుందా? చాలా అధ్వానంగా ఘోరంగా తయారవుతుంది మరి మన దేశం. కల్తీలలో సాధించాం మనం ముందు. మొత్తం చిన్నపిల్లలు తాగే పాల పౌడర్ నుంచి హోటళ్ళలో భోజనాలు, తర్వాత చివరికి ప్రసాదాలు కూడా కల్తీలు అయిపోయాయంటే ఎక్కడ వెళ్తున్నాం మనం? ఏమైపోతుంది మన జీవన విధానం? ఇటువంటి దుర్మార్గులకు ఖచ్చితంగా కఠినంగా శిక్ష వేయాల్సిందే. ఇందులో ఎటువంటి సందేహం, సంకోచం కూడా ఉండకూడదు. చాలా ఘోరంగా కఠినంగా శిక్ష వేయాలండి. ఇది కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశం. ప్రభుత్వాలు ఖచ్చితంగా వీటిపైన ఉక్కుపాదం మోపాలి. ఇటువంటి సంఘటన ఎక్కడ కూడా జరగకోకుండా కూడా వారు కఠిన చర్యలు తీసుకోవాలి. అన్ని దానిలలో కల్తీలు అయితే ఇంకెట్లండి సమాజం బాగుపడేది? అన్ని దానిలలో కల్తీలా, పాలల్లో కల్తీలు, తర్వాత భోజనాల్లో కల్తీలు, చివరికి ప్రసాదాల్లో కూడా కల్తీలా, నీళ్ళల్లో కల్తీలు. ఈ కల్తీ జీవితాలు ఎన్ని రోజులని? ఇప్పటికైనా కూడా ప్రభుత్వాలంతా స్పందించి ఈ కల్తీలపైన ఉక్కుపాదం మోపితే తప్ప సరైనటువంటి సందర్భం అయితే రాదు. సో ఖచ్చితంగా వీటిపైన కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకోవడం జరుగుతుంది.